వరద ఉధృతి కారణంగా పెళ్లి కొడుకును బంధువులు భుజాలపై మోసుకెళ్లిన ఘటన కరీంనగర్ జిల్లా గన్నేరువరంలో జరిగింది. ఊర చెరువు మత్తడి ప్రవాహం ఎక్కువై రాకపోకలు నిలిచిపోవడంతో బంధువులు పెళ్లి కొడుకును భుజాలపై మోసుకుంటూ అవతలి ఒడ్డుకు చేర్చారు. లో లెవెల్ కల్వర్టు సమస్యతో గన్నేరువరం మండల ప్రజలు ప్రతి సంవత్సరం ఇలాంటి ఇబ్బందులే ఎదుర్కొంటున్నారు. అయినా అధికారులు తమ సమస్యను పట్టించుకోవట్లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
హైలైట్ అయిపోయింది ఇక. పెళ్లి పిల్లలు కూడా వస్తున్నారు.
ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత బాధపడుతుంది. నాలుగు గంటల వచ్చి పెళ్లి పిల్లాడు ఈయన పనులు ఇరుతుండు, పెళ్లి పిల్ల అన్న పనులు.